అందరికీ నమస్తే. ఈరోజు మనం గుణసంధి గురించి వివరంగా నేర్చుకుందాం. ముందు క్లాస్లో మనం సవర్ణ దీర్ఘ సంధి సూత్రీకరణ పద్ధతి ద్వారా నేర్చుకున్నాం. గుణసంధి కూడా సంస్కృత సంధులకు సంబంధించినది. మొదట ఇది సూత్రం. అకారంనకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా, ఇది ఇంపార్టెంట్, ఏ ఓ అర్లు ఏకాదేశమగును. ఇది గుణసంధికి సూత్రం. అయితే ఈ సూత్రంలో మనము ఒక మూడు మాత్రం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి బాగా అడుగుతుంటారు. వీటిలో చూడండి, సూత్రంలో ఏ ఓ అర్ వీటిని గుణములు అంటారు. అర్థమైంది కదా? మరి ఈ సూత్రాన్ని మొదట తెలుసుకుందాం. అకారం అంటే ఏమి, ఈ ఊరులు ఎలా, తర్వాత దాని తర్వాత ఏమొస్తాయి అనేది మీకు ఒక చిన్న పట్టిక రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, అప్పుడు మీకు బాగా గుర్తుంటుంది. మనకు పూర్వపదం అంటే తెలుసు, పరపదం అంటే తెలుసు. పూర్వపదంలోని చివరి అక్షరమే పూర్వ అచ్చు, పరపదంలోని మొదటి అక్షరమే పర అచ్చు. ఇక్కడ సూత్ర ప్రకారం అన్నింటిలో కూడా అకారమే వచ్చింది. అంటే అకారంనకు ఈ పరమైనప్పుడు మనకు ఏ వస్తుంది, అది కూడా క్రమంగానే. ఊ పరమైనప్పుడు ఓ వస్తుంది, రు పరమైనప్పుడు అర్ వస్తుంది. మరి ఇప్పుడు కొన్ని మనము సూత్రము పట్టిక రూపంలో తెలుసుకున్నాం. కొన్ని ఉదాహరణలు చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. మొదటిది గజ ప్లస్ ఇంద్రుడు, గజేంద్రుడు. నేను ఎలా పలుకుతున్నానో గమనించండి. గజ ప్లస్ ఇంద్రుడు, గజేంద్రుడు, ఏకారం వచ్చింది కదా. మరొకటి పంచ ప్లస్ ఇంద్రియములు, పంచేంద్రియములు. ఇక్కడ కూడా ఏకారమే ఆదేశంగా వచ్చింది, అంటే పదంలో. మళ్ళీ నేను ఇంకా వీటి గురించి పూర్తిగా వివరిస్తా. మహా ప్లస్ ఇంద్రుడు, మహేంద్రుడు. ఇక్కడ కూడా ఏకారమే ఆదేశమై వచ్చింది. ఇక్కడ మొదటి పదంలో చివరి అక్షరమే మనకు పూర్వ అచ్చు. రెండవ పదంలో అంటే ప్లస్ తర్వాత వచ్చేదే రెండవ పదం అంటున్నాం. జాలో జ్ ప్లస్ ఆ అంటే అకారంనకు ఈ పరమైంది. ఈతో పాటు మనం సున్నను కూడా ఈ లేకే కలుపుకోవాలి.
అన్నింటిలో కూడా. అయితే వీటిలో వెరీ ఇంపార్టెంట్ అంటే మహేంద్రుడు, మహా అక్కడ రెండో ఆయన రావచ్చు. అకారం అన్నప్పుడు హ్రస్వమైన కావచ్చు, దీర్ఘమైన కావచ్చు. మరి ఓకారం పర ప్లస్ ఉపకారం, పరోపకారం, ఓకారం వచ్చింది. జ్ఞాన ప్లస్ ఉపదేశం, జ్ఞానోపదేశం. సూర్య ప్లస్ ఉదయం, సూర్యోదయం. అలాంటిదే హిత ప్లస్ ఉక్తి, హితోక్తి. అన్నింటిలో కూడా మనకు ఓ అనేది ఆదేశంగా వచ్చింది. ఇక్కడ ప్రతిదానికి కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నాలుగింటిలో అకారంనకు ఉ పరమైంది, ఓ ఆదేశంగా వచ్చింది, అంతే కదా. ఈ రౌండ్ ఆఫ్ మనం డాట్స్ పెడుతున్న మాత్రం మనకు పరాలో రాలో ఆ అంటే ప్లస్ ఆ, జ్ఞానాలో నా అంటే న్ ప్లస్ ఆ, అలా తీసుకోవాలి. మరి చివరిది మహా ప్లస్ ఋషి, మహర్షి. సప్త ప్లస్ ఋషులు, సప్తర్షులు. మరి పదం పలికేటప్పుడు అర్ అనేది ఆదేశంగా వచ్చింది కదూ, కానీ ఇక్కడ ఆకు రూపరమైంది, అర్ మనకు ఆదేశంగా వచ్చింది. రెండింటిలో కూడా అంతే. ఇది మనకు ఉదాహరణలు. ఇలాంటివి ఇంకా మనం చాలా చెప్పుకోవచ్చు. వాటిలో మరొకటి సర్వేశ్వరుడు. ఇక్కడ చూడండి, అంటే సర్వ ప్లస్ ఈశ్వరుడు, పరపదంలో రెండో ఈ కూడా రావచ్చు, అందుకే ఇది చెప్పడం జరిగింది. నవోదయం, నవ ప్లస్ ఉదయం, నవోదయం. రాజర్షి, రాజా ప్లస్ ఋషి, అంతేగాని కొంతమంది అర్షి అంటారు, కాదు, అర్ అనేటివి. ఇక్కడ ఇలా ఏఓఆర్ అనేటివి గుణములు. ఇది ఇంపార్టెంట్, మరొకసారి చెప్తున్నా. మరి మీకు కూడా ఒక ప్రశ్న ఇస్తేనే కదా ఇంట్రెస్ట్గా మీరు కామెంట్ చేయగలుగుతారు. మీకు ఇచ్చే ప్రశ్న గణేశుడు, ఇది మీరు విడదీసి కామెంట్ చేస్తే మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. Thanks for watching. Please like, share and subscribe. Bye.